Welcome to Journalist T V. రాష్ట్రంలో స్థానిక పోరుకి రంగం సిద్ధం చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే గత రెండేళ్ల నుంచి కూడా రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక కారణంతో ప్రొలాంగ్ చేస్తూ వస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ ఎట్టి పరిస్థితుల్లోనూ డిసెంబర్లో ప్రారంభించాల్సిన అవసరం ఏర్పడింది. ఒకవైపు హైకోర్టు మొట్టికాయలు, మరోవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన మూడు వేల కోట్ల పైగా నిధులు, ఇవన్నీ కూడా చూస్తే స్థానిక సంస్థల ఎన్నికలలో ఏర్పాటు చేసి ఒక కార్యక్రమం కనుక పూర్తి చేస్తే అటు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అంటే గ్రామ పంచాయతీ రావాల్సిన మూడు వేల కోట్ల పైగా నిధులు రావడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా కోర్టు ఏదైతే రెండున్నరేళ్ల నుంచి ఎందుకు స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించట్లేదంటూ పలు సందర్భాల్లో ప్రస్తావించిన నేపథ్యంలో ఎట్టకేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని కేబినెట్ సమావేశం స్థానిక సంస్థల ఎన్నికల పోరుకి వెళ్లాల్సిన పరిస్థితిని చర్చించారు. ఈ నేపథ్యంలోనే డిసెంబర్ రెండో వారంలోగా ఎన్నికల ప్రక్రియ ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. ఎందుకంటే గత ఎనిమిది నెలల నుంచి కూడా స్థానిక సంస్థల ఎన్నికలు డిసెంబర్లోనే జరుగుతాయి. డిసెంబర్ రెండో వారం లేదా మూడో వారం రైతు భరోసా నిధులు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళటానికి అవకాశం ఉందంటూ పలు సందర్భాలలో Journalist టీవీ విభిన్న కథనాలతోటి ప్రజల ముందుకి జరుగుతున్న అంశాలు, జరగబోయే అంశాలను కూడా ప్రస్తావించింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే కేబినెట్ సమావేశం నిన్న జరిగిందో, కేబినెట్ సమావేశంలో మరొక్కసారి మరో ఇరవై రోజుల పాటు సమయం తీసుకునేందుకు మరో కొత్త ఎత్తుగడ వేసింది రేవంత్ సర్కార్. డెడికేషన్ కమిషన్కి నిర్ణయం ప్రకారం నివేదిక ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలంటూ ఒక డెడికేషన్ కమిషన్ని త్వరగా నివేదిక ఇవ్వాలంటూ ఒక మెలిక పెట్టింది. ఆ మెలిక కాస్త డిసెంబర్ రెండవ వారం అంటే డిసెంబర్ పదవ తేదీ వరకు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించి ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్తామంటూ ప్రకటించిన నేపథ్యంలో పదవ తేదీ కానీ పదకొండవ తేదీ నాడు ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఏదైతే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన క్రిస్టియన్స్ పండగ ఉందో ఆ పండగ లోపు అంటే పదకొండవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీలోపు అంటే ఆ పన్నెండు రోజుల్లో కనుక పంచాయతీ ఎన్నికలు ముందుగా పంచాయతీ ఎన్నికలు పెట్టేస్తే మళ్ళీ జనవరి మొదటి వారం లేదా రెండో వారంలో ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికలు వెళ్లాలని సూత్రప్రాయంగా అంగీకరించిన నేపథ్యంలో పదవ తేదీ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఇరవై ఐదో తేదీలోగా పంచాయతీ ఎన్నికల పోరుకి పూర్తిగా పరిసమాప్తం పలికే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. కేవలం స్థానిక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడాది పాటు ప్రలాంగ్ చేసింది. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం సైతం రెండేళ్ల పాటు అటు ఇటుగా ఒక నెల తేడాతోటి రెండేళ్ల పాటు టైంపాస్ చేసుకుంటూ స్థానిక సంస్థల ఎన్నికల స్థానిక సంస్థలనే నిర్వీర్యం చేసే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే గ్రామ పంచాయతీలో గనక పాలకవర్గం ఏర్పడితే సమస్యలను ప్రజలు తీసుకెళ్లడానికి కానీ, పరిష్కరించడానికి కానీ, నిధుల సమీకరణ విషయంలో కానీ, ఇతరత్ర గ్రామాలలో నెలకొన్న సమస్యల పరిష్కార దిశగా అడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. కానీ అవేమీ లేకుండా కేవలం రాజకీయ కోణంలోనే తమ పార్టీకి లాభమా నష్టమా అనే అంచనా వేస్తూ రకరకాల విభిన్న అంశాల ద్వారా ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఇదే తంతు కొనసాగుతున్న నేపథ్యంలో కొంతమంది హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు ఈ నెల ఇరవై నాలుగో తేదీలోగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కరాఖండిగా తేల్చి చెప్పడంతో డెడికేషన్ కమిషన్ నివేదిక పేరుతో ఒకటి, ప్రజాపాలన విజయోత్సవాల పేరుతో రెండో అంశం, ఈ రెండు అంశాలని రేపు కోర్టు ముందు నుంచి పదవ తేదీ వరకు మాకు సమయం ఇవ్వండి, మరో పదిహేను రోజుల పాటు ఇవ్వండి, పదవ తేదీ తర్వాత నోటిఫికేషను ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. పూర్తిగా ఎట్టి పర్సెంట్ డిసెంబర్ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయో పంచాయతీ ఎన్నికలు పూర్తి చేస్తామంటూ హైకోర్టుకు నివేదించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంటే మొత్తం మీద చూసుకుంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికల్లో లబ్ధి పొందాలంటే ప్రధానంగా కావాల్సిన వనరు రైతు భరోసా నిధులు. ఈ రైతు భరోసా నిధుల విషయంలో కూడా Journalist Tv ఇప్పటికే కథనాలు ప్రసారం చేసింది. ఎందుకంటే రైతు భరోసా ఇవ్వకుండా గనక గ్రామ పంచాయతీ ఎన్నికలు గనక వెళ్తే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు మాత్రమే విజయం సాధించడానికి అవకాశం ఉంది. ఓవైపు రాజకీయ పార్టీలకు అతీతంగా అని చెప్పినా రాజకీయ పార్టీల బలపరిచిన అభ్యర్థులు అంటూ ప్రచారం నిర్వహించడం సర్వసాధారణం. అభ్యర్థి ఎంపిక నుంచి మొదలుకొని పూర్తిగా బరువు బాధ్యతలు అన్ని కూడా పార్టీలే మీదేసుకుంటాయి కాబట్టి పేరుకే రాజకీయ పార్టీకి అతీతంగా పంచాయతీ ఎన్నికలు అంటారు. కానీ మొత్తం రాజకీయ సమరం అనేది పంచాయతీ ఎన్నికల్లోనే తేలితెల్లం కానుంది. కాబట్టి రైతు భరోసా నిధులు ఇవ్వకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేసిన కాంగ్రెస్ పార్టీ బొక్క బోర్లా పట్టే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎట్టి పర్సెంట్ రైతు భరోసా నిధులు జమ కోసమే ఈ పదిహేను రోజుల సమయం అడిగి డిసెంబర్ పదవ తేదీ వరకు ప్రజాపాలన విజయోత్సవాల పేరుతోటి సాగదీసి ఇరవై పదో తేదీ డిసెంబర్ పది తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టేందుకు ఎన్నికల సంఘానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద డిసెంబర్ నెల మొత్తం గ్రామ స్థాయిలలో పంచాయతీ పోరుకి రంగం సిద్ధమవుతుందని చెప్పవచ్చు.